నూట పద్దెనిమిదో కీర్తన ఐదు నుంచి ఏడు వచనాలు దేవుడు వాగ్దానపూరితంగా మనతో మాట్లాడుతున్నాడు. ఇరుకు నుండి నేను యెహోవాకు మొరపెట్టగా విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. ఒక గుడ్డి భిక్షుకుడు దావీదు కుమారుడా నన్ను కరుణించమనగా ఒక ఇరుకు నుండి విశాలతలోనికి ఆయన మొర తీసుకుని వచ్చింది. ఎందుకంటే ఆ మొర ఆలకించేవాడు అక్కడ ఉన్నాడు కాబట్టి. యెహోవా మన మొరను ఆలకించేవాడు. Your prayer is the vehicle that lead you to the broader place. Praise Lord, amen. ఆ మాటలు మనం చూస్తే, యెహోవా నా పక్షముగున్నాడు, నేను భయపడను. యెహోవా నా పక్షమును వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. దేవుడు మన పక్షముగున్నాడు. మన పక్షము వహించి మనకు సహకారి అయి ఉండి మన ఇచ్చను, మన కోరికను సిద్ధింపజేయవాడై ఉన్నాడు. ఆమెన్.